హలో ఫ్రెండ్స్, మే నెల యొక్క electric two wheeler sales report వచ్చేసాయి. అయితే స్టార్టింగ్ రోజుల్లో ఓలా ప్రతి నెల నంబర్ 1 పొజిషన్లో వస్తుండే. ఇప్పుడు ప్రస్తుతం కొంచెం దాని పరిస్థితి బాగాలేదు కాబట్టి నంబర్ 1 పొజిషన్ కూడా లేదు, నంబర్ 2 పొజిషన్లో కూడా లేదు. మరి ఏ పొజిషన్లో ola electric ర్యాంక్ చేస్తుంది మే నెలలో, అదేవిధంగా నంబర్ 1 పొజిషన్ ఎవరు ఆక్రమించారనే విషయాన్ని మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. అదేవిధంగా గత నెల అంటే ఏప్రిల్ నెల యొక్క సేల్స్తో కంపారిజన్ కూడా చేద్దాము. ఏ కంపెనీలో ఎంత గ్రోత్ వచ్చింది ఇండివిజువల్గా, మరియు టోటల్ electric టూ వీలర్లో ఎంత గ్రోత్ వచ్చిందనే విషయాన్ని మనం ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు తప్పకుండా చూడండి. మరియు దానికన్నా ముందు welcome back to ShabuEwheels ఛానల్లో మొదటిసారిగా వచ్చినట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి డైలీ EV వీడియోస్ మీకు అందుతూ ఉంటాయి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మరవకండి. ఇక ఆలస్యం చేయకుండా మొదలెడదామా? అయితే ఫ్రెండ్స్, మే నెల యొక్క టాప్ 10 electric two wheeler company గురించి తెలుసుకునే ముందు మంత్ యొక్క టోటల్ సేల్స్ గురించి తెలుసుకుందాము. మే నెలలో total electric two wheeler sales వచ్చేసి 1,00,266 యూనిట్లు అమ్ముడుపోయాయి. మరియు ఏప్రిల్ నెలలో 92,390 యూనిట్లు మాత్రమే అమ్ముడుపోయింది. మరి డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 7,876 యూనిట్లు ఎక్కువగా అమ్ముడుపోయాయి. ఈ డిఫరెన్స్ పరంగా 9% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది టోటల్ electric టూ వీలర్ సెగ్మెంట్లో. మరి మే నెలలో జరిగిన 1,00,266 యూనిట్లలో ఏ కంపెనీ ఎన్ని సేల్స్ చేసింది మరియు టాప్ 10 కంపెనీస్ ఏవి అనే విషయాన్ని మనము తెలుసుకుందాము. అయితే నంబర్ 10 నుంచి స్టార్ట్ చేద్దాము. 10వ స్థానంలో వస్తుంది river mobility. River mobility May నెలలో 948 యూనిట్లు అమ్మిండే మరియు ఏప్రిల్ నెలలో 794 యూనిట్లను అమ్మిండే. మరి డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 154 యూనిట్లను ఎక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా 19% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది రివర్ మొబిలిటీకి. మరియు దీనితో పాటు 9వ స్థానంలో వస్తుంది Kinetic Green Energy. Kinetic Green May నెలలో 1128 యూనిట్లను అమ్మిండే మరియు ఏప్రిల్ నెలలో 1306 యూనిట్లను అమ్మిండే. డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 178 యూనిట్లను తక్కువగా అమ్మడం జరిగింది. ఈ తక్కువగా అమ్మడం వల్ల మంత్ ఆన్ మంత్ గ్రోత్ లో 14% డ్రాప్ రావడం జరిగింది. అయితే దీని తర్వాత ఒక కొత్త కంపెనీ యాడ్ అయింది 8వ స్థానంలో, ఈ స్ప్రింట్ గ్రీన్ ఎనర్జీ. ఈ కంపెనీ ఇప్పటి వరకు లిస్ట్ లో కూడా లేకుండే, కాకపోతే బల్క్ ఆర్డర్స్ వల్లనో ఏమో మరి డైరెక్ట్ దీని సేల్స్ ఇంక్రీజ్ అయ్యాయి. సేల్స్ చూసుకున్నట్లయితే మే నెలలో 1149 యూనిట్లను అమ్మడం జరిగింది మరియు ఏప్రిల్ నెలలో 456 యూనిట్లను మాత్రమే అమ్మిండే. మరి డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 693 యూనిట్లను ఎక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా 152% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది. చాలా మంచి గ్రోత్ రావడం జరిగింది. మేబీ ఇది బల్క్ ఆర్డర్స్ వల్ల కావచ్చు. అయితే ఈ కంపెనీ టాప్ 10 లో ఉంటుందా ఊడుతుందా అనేది మనకు నెక్స్ట్ మంత్ తెలుస్తుంది. ఎందుకంటే బల్క్ ఆర్డర్స్ ఒక మంత్ వచ్చినాయి అనుకోండి, టాప్ 10 లో అయితే ఎంట్రీ అవ్వడం జరిగింది. కాకపోతే నెక్స్ట్ మంత్ అంటే ఈ మంత్ జూన్లో ఎలా ఉంటుందో దీని సేల్స్ చూసుకుంటేనే నెక్స్ట్ మంత్ దీని గ్రోత్ మనము అంచనా వేయొచ్చు. ప్రస్తుతానికి ఇది 8వ స్థానంలో రావడం జరిగింది. దీని తర్వాత 7వ స్థానంలో వస్తుంది బిగోస్ ఆటో. బిగోస్ ఆటో మే నెలలో 1066 యూనిట్లను అమ్మడం జరిగింది మరియు ఏప్రిల్ నెలలో 1313 యూనిట్లను అమ్మిండే. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 247 యూనిట్లను తక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా 19% మంత్ ఆన్ మంత్ డ్రాప్ రావడం జరిగింది. ఇక దీని తర్వాత 6వ స్థానంలో వస్తుంది Greaves electric mobility. Greaves electric May నెలలో 4177 యూనిట్లను అమ్మడం జరిగింది మరియు ఏప్రిల్ నెలలో 4004 యూనిట్లను అమ్మిండే. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 173 యూనిట్లను ఎక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా 4% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది Greaves electric కి మే నెలలో. ఇక దీని తర్వాత టాప్ 5 చూసుకున్నట్లయితే 5వ స్థానంలో వస్తుంది Hero motor Corp. Hero May నెలలో 7164 యూనిట్లను అమ్మడం జరిగింది మరియు ఏప్రిల్ నెలలో 6143 యూనిట్లను అమ్మిండి. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 1021 యూనిట్లను ఎక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా 17% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది. చాలా మంచి గ్రోతే రావడం జరిగింది. ఇక దీని తర్వాత 4వ స్థానంలో వస్తుంది Ather energy. Ather energy May నెలలో 12,840 యూనిట్లను అమ్మడం జరిగింది మరియు ఏప్రిల్ నెలలో 13,306 యూనిట్లను అమ్మిండి. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 466 యూనిట్లను తక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా మంత్ ఆన్ మంత్ గ్రోత్ లో 4% డ్రాప్ రావడం జరిగింది మే సేల్స్ లో. ఇక దీని తర్వాత 3వ స్థానంలో వస్తుంది Ola electric. Ola electric starting రోజుల్లో నంబర్ 1 పొజిషన్లో వస్తుండే, కాకపోతే దాని పరిస్థితులు బాగా లేనందువల్ల దీని పొజిషన్ వచ్చేసి 3వ స్థానానికి పడిపోవడం జరిగింది. అయితే దీని సేల్స్ చూసుకున్నట్లయితే మే నెలలో 18,499 యూనిట్లు అమ్ముడుపోయాయి మరియు ఏప్రిల్ నెలలో 19,784 యూనిట్లు అమ్ముడుపోయింది. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 1,285 యూనిట్లు తక్కువగా అమ్ముడుపోయాయి. ఈ డిఫరెన్స్ పరంగా మంత్ ఆన్ మంత్ గ్రోత్ లో 6% డ్రాప్ రావడం జరిగింది. ఇక దీని తర్వాత 2వ స్థానంలో వస్తుంది బజాజ్ ఆటో. బజాజ్ మే నెలలో 21,770 యూనిట్లను అమ్మడం జరిగింది మరియు ఏప్రిల్ నెలలో 19,137 యూనిట్లను అమ్మడం జరిగింది. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 2,633 యూనిట్లను ఎక్కువగా అమ్మడం జరిగింది. ఈ డిఫరెన్స్ పరంగా 14% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది బజాజ్ ఆటోకి. ఇక ఫైనల్ గా నెంబర్ 1 పొజిషన్ చూసుకున్నట్లయితే TVS మోటార్ కార్ప్స్ రావడం జరిగింది. TVS స్టార్టింగ్ లో థర్డ్ పొజిషన్, ఫోర్త్ పొజిషన్ లో వస్తుండే. దీని సేల్స్ చాలా మంచిగా జరుగుతున్నాయి కాబట్టి ఫైనల్గా ఇది నంబర్ 1 పొజిషన్లోకి రావడం జరిగింది. అయితే మే నెలలో సేల్స్ చూసుకున్నట్లయితే 24,560 యూనిట్లు అమ్ముడుపోయాయి మరియు ఏప్రిల్ నెలలో 19,937 యూనిట్లు అమ్ముడుపోయింది. ఇక డిఫరెన్స్ చూసుకున్నట్లయితే 4,623 యూనిట్లు ఎక్కువగా అమ్ముడుపోయాయి. ఈ డిఫరెన్స్ పరంగా 23% మంత్ ఆన్ మంత్ గ్రోత్ రావడం జరిగింది TVS మోటార్ కార్ప్కి. చాలా మంచి గ్రోతే రావడం జరిగింది TVSకి. మే నెలలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే electric టూ వీలర్లో అయితే చాలా మంచి గ్రోతే వచ్చింది, అంటే 9% గ్రోత్ రావడం జరిగింది. దాంట్లో TVS మరియు బజాజ్ సేల్స్లో చాలా మంచి గ్రోత్ కనిపిస్తుంది. ఇక Hero motor Corp, Ola sales కొంచెం డ్రాప్ అయ్యాయి.
మేబీ నెక్స్ట్ మంత్ దీని ఏమైనా చేంజెస్ ఉండవచ్చు ఈ కంపెనీ యొక్క సేల్స్లో. అయితే ఫ్రెండ్స్, ఇవి టూ వీలర్ సెగ్మెంట్లో మే నెలలో లీడింగ్లో ఉన్న టాప్ 10 కంపెనీస్ యొక్క electric scooters. I hope video నచ్చింది అనుకుంటా. నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మాత్రం మరవకండి. మరియు ఇటువంటి డైలీ EV వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం అతి త్వరలో మరి ఒక కొత్త EV వీడియోతో. Until then bye bye and see you soon.